అరోహర అరోహర. ఈ ప్రత్యక్షమైనటువంటి పాలరేవుగడ్డ పుణ్యక్షేత్రంలో రామకుప్పం మండలం బళ్ళ గ్రామ పంచాయతీకి చేరిన ఈ దేవాలయం చాలా ఆధ్యాత్మికమైనటువంటి దేవాలయం. అంతేకాకుండా ఎంతోమందికి కోరిన వరాలిచ్చి కొంగు బంగారంగా చేసేటువంటి దేవదేవుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఈ బాలమురుగన స్వామి. చరిత్ర తీసుకుంటే ఎంతోమందికి బిడ్డలు లేని వాళ్ళకి కానీ, పెండ్లిండ్లు లేని వాళ్ళకు, అదేవిధంగా దెయ్యాలు భూతాలు అవేదైనా ఉంటే పరిహారం అవుతుంది. నవగ్రహ దోషలు, కుజదోషము, నాగదోషము, అనేకమైనటువంటి ఎన్ని దోషాలు ఉన్నా కూడా మృత్యుంజయ ఈ యాగాలు అన్నీ కూడా ఇక్కడే ఉన్నటువంటి శివరామ శాస్త్రి గారు చాలా అద్భుతంగా ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రత్యక్ష దేవుడు నువ్వు ఏమి కోరుకుంటావో అదే విధంగా జరుగుతుంది. ఈరోజు కూడా తెల్లారుతూనే లేస్తే ధర్మ కృష్ణగిరి జిల్లా నుండి నాకు వెయ్యి ఒక్క రూపాయి స్వామి మేమేమో కోరుకుంటుమి, నీ స్వామి పేరిట్లో వెయ్యి ఒక రూపాయి వేస్తూ ఉన్నాము, దీన్ని ఎత్తుకుని పోయి మీరు దేవాలయంతో చేర్చాలంటే అలాగే చేస్తాము, మీకు రసీదు కూడా ఇప్పుడే వాట్సాప్లో పెడతామమ్మా అని చెప్పి ఒక భక్తురాలు, కాంచన అనే భక్తురాలు, ఆమె ఏం కోరుకుందేమో తెలియదు, ఒక కృతిక నాడో ఏదో ఒక డేట్ నాకు ఇస్తే నేను కూడా అభిషేకం చేస్తానని చెప్పి తమిళనాడు రాష్ట్రము కృష్ణగిరి జిల్లా నుండి కూడా ఇప్పుడే మాకు ఫోన్ చేసి చెప్పినారు. అంతేకాకుండా ఈ గ్రా ఈ యొక్క పుణ్యక్షేత్రం అంచెలంచెలుగా అది ఏం మహత్యం ఉందో, అది ఏం తెలుసుకుంటా ఉన్నారో, అది డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో, ఎట్లా పోతా ఉందో కానీ అన్ని కార్యక్రమాలు తెలుసుకునే విధంగానే అన్ని క్రమ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంది. చాలామంది ఇక్కడ వచ్చి ఎంతోమంది మొక్కుబడులు చెల్లించుకుంటా ఉన్నారు. అప్పుడే వధువరులు పెళ్లి చేసుకొని వచ్చి వాళ్ళు ఏం కోరుకున్నారేమో కానీ మాంగళ్యం కూడా వేసినారు స్వామివారి యొక్క హుండీలో. ఇక్కడ ప్రత్యక్షమైనటువంటి బాలమురుగన స్వామి మొన్న మొన్నటికి కుంభాభిషేకం చేస్తూ వెಳ್ಳಿ దేవసేన సమేతుడైనటువంటి కొలువు తీరేటువంటి ముఖ్య పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో ఏ విధంగా మనం తెలుసుకుంటామో, ఏ విధంగా మనం కోరుకుంటామో అదే విధంగా అద్భుతాలు, చాలా అద్భుతాలు జరుగుతూ ఉంది ఇక్కడ ఈ వెಳ್ಳಿ దేవసేన సేన సమేతుని యొక్క దేవస్థానంలో. అంతేకాకుండా మనమందరూ కూడా మన గ్రామాల్లో కానీ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ మేము కూడా అక్కడక్కడ ప్రచారం చేస్తూ ఉన్నాము. అంతేకా ఆ ప్రచారం చేసే తగ్గట్టు విధంగా ఇక్కడ ఫలితము ప్రజలకు భక్తులకు ఇస్తూ ఉన్నాడు. కోరిన వరాలు ఇచ్చేటువంటి ఈ పాలరేవుగడ్డ మహాపుణ్యక్షేత్రంగా ఈ రోజే కాకుండా తరతరాలుగా ఇక్కడ నలభై యాభై సంవత్సరాల నుండి ఇవంతా చెట్లు, రాళ్ళు, గుట్లు, ముళ్ళు పొదలు ఇవంతా ఉండింది. కానీ ఆ స్వామి యొక్క దయ వల్ల ఇంత అద్భుతంగా జరుగుతూ ఉందంటే స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా కొలువు తీరి ఉన్నాడు. స్వామి ముందరే నిలబడి మాట్లాడుతున్నాము. ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రం, ఇది ఒక పుణ్యక్షేత్రం, ఇది ఒక ఈ స్వామి యొక్క సంకల్పము చాలా బాగుంది. నువ్వేం కోరుకుంటావు, నువ్వేమైనా కోరుకో, భక్తిగా ఏం కోరుకుంటావో కోరిన వరాలు ఇచ్చేటువంటి ఈ కనిగండ్ర దైవం, కడంబా దైవం, కాపాడే దైవం అయినటువంటి బాలమురుగన స్వామి యొక్క భక్తులకు అందరికీ కూడా ఎక్కడన్నా కూడా మీరు కూడా వచ్చి ఈ స్వామి వారిని దర్శించండి, తరించండి, స్వామి వారు ఆశీర్వదిస్తారు. కారణం ఏమంటే మనము ఈ పొద్దో రేపో మన జీవితం శాశ్వతం కాదు, కానీ దేవునికి ఎంత సేవ చేస్తామో అదే మనకు కట్ట కడపటి వరకు నిలబడేది. అందుకోసం మేమందరూ కూడా ఇప్పుడు ఈ కమిటీ తరపున కానీ, ఈ యావత్ మా పంచాయతీల తరపున కానీ అందరూ భక్తులు చాలామంది ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని పోతా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క స్వామివారిని దర్శించండి, తరించండి. అంతేకాకుండా ఇప్పుడు కూడా ఆడి పదహారవ తారీఖు, రేపులే మొన్న పదహారవ తారీఖు వస్తుంది. చాలా అద్భుతంగా అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతుంది. మీరందరూ కూడా రావాలని చెప్పి ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అభిషేకము, అర్చన, అలంకరణ నిజంగా చూస్తూ ఉంటే చాలా అద్భుతం, చాలా అద్భుతంగా స్వామివారిని అలంకరణ మా శివరామ శాస్త్రి గారు చాలా అద్భుతంగా అలంకరణ చేస్తారు. సాక్షాత్తు తిరుచెందూరులో ఏ విధంగా ఉంటాడో మురుగుడు అట్లే ఉంటాడు స్వామి. కనిగండ్ర దైవముకే అరోహర అరోహర అరోహర
வெற்றிவேல் முருகனுக்கு, சக்திவேல் முருகனுக்கு, குன்னக்குடி குமரனுக்கு, மணிகண்ட முருகனுக்கு, வேலாயுத பாணிக்கு, ரெண்டாயிரம் பாணிக்கு, கன்னிமூல கணபதிக்கு, கந்த கதிர்வேலனுக்கு, லட்சுமி நரசிம்மனுக்கு, சுப்பிரமணியாருக்கு, அன்னை தேவாலயம்மனுக்கு, அண்ணாமலையாருக்கு, அண்ணாமலையம்மனுக்கு.
అరోహర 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 అరోహర.
ரோஹரா, ரோஹரா, ரோஹரா.